అన్నీ కలిపి పచ్చడి చేసేస్తా. రోజు నేను టెర్రస్ గార్డెన్ నుంచి ములగాకు తెచ్చానండి. ఇదిగో ఈ ములగాకుని ఇలా చక్కగా కడిగి ఈ ములగాకుతో చట్నీ చేద్దాము, అదే పచ్చడి, రోటి పచ్చడి చేద్దామని ఈ ములగాకుని చక్కగా కడిగి ఇలా తీసి పెట్టుకున్నానండి. దీంతో పాటు గార్డెన్లోనే కొన్ని వెజిటబుల్స్ ఉంటే అవి కూడా తీసుకున్నానండి. దొండకాయలు, టమాటా, మిర్చి, గ్రీన్ మిర్చి, ఇవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ ఏంటంటే ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ టమాటాలు కొన్ని ఏంటంటే పండిన వేస్తాను, కొన్ని ఏమో పచ్చి వేస్తానండి. ఎప్పుడు కూడా పచ్చడి అంటే రోటి పచ్చడి అంటే, ఎందుకంటే ఇది కొన్ని దోరవి పాడవకుండా ఉంటుందండి పచ్చడి తొందరగా. మరీ పండిపోయిన మగ్గిపోయిన కాయలు వేస్తే తొందరగా పాడైపోతుంది అనమాట. అందుకని పచ్చడి కూడా కొంచెం టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. ఇలా తెచ్చుకున్నాను. మళ్ళీనేమో దీనిలోకి ఏంటంటే ముందు ఏం చేయాలంటే పచ్చడి చేసేటప్పుడు ఫస్ట్ నేనేం చేస్తానంటే పోపు రెడీ చేసుకుంటాను. ఆ పోపు రెడీ చేసుకున్న తర్వాత ఈ అన్ని వెజిటబుల్స్ అన్నీ అదే వెసల్లో నేను వీటిని కూడా వేయించుకుంటాను అనమాట. పోపు రెడీ చేసుకోవడానికి నేనేం చేస్తానంటే గానుగ నుంచి తెచ్చిన నువ్వుల నూనె వాడతానండి పచ్చళ్ళకి ఎప్పుడు. అది టేస్టీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తొందరగా పాడవకుండా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుందండి. కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా నువ్వుల నూనెతో, అందుకని సాధ్యమైనంత వరకు నువ్వుల నూనె వాడతాను, లేదంటేనే పల్లి నూనె వాడతాను. ఇలా చిన్న చిన్న కాడలు లాగా ఉన్నా ఏం కాదండి, మొత్తం అన్నీ ఆకాకుగా తీయక్కర్లేదు, ఎందుకంటే ఇవి మగ్గిపోతాయి నూనెలో వేస్తే. ఈ ముందు దీనికోసమని పోపు రెడీ చేసుకుంటానండి. ఇవి నేను పోపు రెడీ చేసుకున్నానండి. దీంట్లో పోపు రెడీ చేసుకోవడానికి ఫస్ట్ ఏంటంటే దీంట్లో ఫస్ట్ మెంతులు వేస్తానండి. మెంతులు కొంచెం ఎర్రడాలుగా వేగిన తర్వాత కొంచెం మినపప్పు, ఎక్కువ పప్పులు ఎక్కువ యూజ్ చేయనండి నేను, కొంచెం మినపప్పు వేసుకున్నాను అంతే. శనగపప్పు కూడా వేయనండి చట్నీలలో, పచ్చళ్ళలోకి. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసాను. దీనికి కొంచెము ఇంగు వేసుకుంటాను, ఇంగువ కంపల్సరీ వాడతాను అనమాట. ఇంగువ వేసుకొని ఇది వేగిన తర్వాత దీనికి ఈలోపు వేగుతుంది కదండి, వేగిన తర్వాత ఈ స్టవ్ ఆఫ్ చేసేస్తాను అనమాట. ఇంకా ఈ వేడికి ఆ పప్పులు వేగిపోతాయండి. ఇక్కడ ఈలోపు ఏంటంటే ఇక్కడ నేనేంటంటే చింతపండు కోసమని ఈ లీవ్స్ తెచ్చుకున్నానండి. ఇవేంటంటే ఇన్సులిన్ లీవ్స్ అంటారు కదా, ఇది ఇన్సులిన్ లీవ్స్ అనమాట. ఇవి చింతపండు కోసమని ఇది యూజ్ చేస్తానండి నేను. ఇంకోటి ఏంటంటే దీంతో పాటుగా నేను వామాకు తెలుసు కదండి మీకు, మీ అందరికీ తెలుస్తుంది కదా, తెలుసు మీరు దీన్ని బజ్జీలకు కూడా వాడతారు కదా. ఈ వామాకు ఒకటి తెచ్చుకున్నాను.
ఇవన్నీ మా గార్డెన్లోవేనండి. ఇదేంటి అంటే ఇండియన్ సొరెల్ ప్లాంట్ అండి. ఇది చాలా గింజలు ఒకసారి ఉందంటే ఆ గింజలు పడి పడి అవే పెరుగుతూ ఉంటాయండి. ఇవి తెచ్చుకుంటాయి ఎప్పుడు. ఇవి చక్కగా పుల్ల పుల్లగా ఉంటాయండి. దీన్ని కూడా నేను చింతపండు కోసం యూజ్ చేస్తాను. ఈ స్టవ్ ఆపేసిన తర్వాత ఈ లీవ్స్ అన్నీ ఇలా చల్లేస్తానండి, అంతే. దీనికి ఎక్కువసేపు మనము మాడబెట్టక్కర్లేదు, అవి మగ్గిపోతాయి, ఉడికే మగ్గిపోతాయండి. ఈ ఇన్సులిన్ లీవ్స్, ఈ సొరెల్ ప్లాంట్స్, దీన్ని కింగేరి ప్లాంట్ అని కూడా అంటారు. దీన్ని చల్లేస్తాను అన్నమాట ఇలా వామాకు. ఈ వేడిగా ఉంది కదా నూనె, ఈ నూనె వేడికే ఇది ఇలా మగ్గిపోతుంది అన్నమాట. ఇంకా అయిపోయింది ఇది. ఈ పోపు ఐటమ్ అంతా రెడీ అయినట్టేనమాట. ఇది మగ్గిపోతుంది. దీన్ని సపరేట్గా తీసేసుకొని నేను మళ్ళీ ఈ ప్యాన్నే కూరలు, ఈ కూర ఆకుకూరను ఇవి ఉన్నాయి కదండి, దొండకాయలు, టమాటా, ఇవన్నీ మగ్గించడానికి దీన్నే యూజ్ చేసుకుంటాను అనమాట. మళ్ళీ కొంచెం అంత ఆయిల్ వేసి మగ్గించుకుంటాను. పచ్చళ్ళకి ఏంటంటే ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేయాలండి, లేకపోతే టేస్ట్ ఉండదు పచ్చడికి, మరీ ఎండిపోయిన పచ్చడిగా వస్తుంది. అందుకని కొంచెం ఆయిల్ ఒక 2-3 స్పూన్లు ఉండేటట్టుగానే వేసుకుంటాను అనమాట. ఇవి మగ్గింది కదండి, ఇలా చాలు, ఇంత మగ్గినా చాలు ఈ ఆకుకూర, ఇంతకన్నా ఎక్కువ మగ్గక్కర్లేదు. దీన్ని పక్కకు తీసుకుంటానండి. ఇదండి, ఇది ఈ గిన్నెలోకి ఇలా తీసుకున్నాను. ఇది చాలా గుమగుమలాడుతూ వాము వాసన, వామాకు వాసన, నెక్స్ట్ వామాకు స్మెల్ వస్తున్నది, ఇంగువ స్మెల్ తోటి చాలా చక్కగా గుమగుమలాడుతూ ఉందండి. ఇది ఇలా పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే, ఇప్పుడు ఇదే ప్యాన్ మళ్ళీ యూజ్ చేసుకున్నానండి. నేను కొంచెం ఈజీగా అయ్యేటట్టే చేసుకుంటానండి పనులు, ఎందుకంటే సపరేట్ సపరేట్గా అన్నట్టుగా ఏం యూజ్ చేయను. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఈజీగా తొందరగా అయిపోయేలాగానే వాడుకుంటాను. ఇప్పుడు దీనిలోకి నూనె కాగింది కదా, కొంచెం మెల్లగా నేను ఈ కూరగాయ ముక్కలు వేసేస్తాను. అన్ని కూరగాయలు వేసేస్తున్నాను. ఈ కూరగాయలన్నీ నేను ఫస్ట్ ఇలా వేయించుకోవాలండి. కూరగాయలు మగ్గే వరకు కొంచెం మగ్గనివ్వాలి. ఈ మగ్గిన తర్వాత ఈ కూరగాయలు మగ్గడానికని మనము ఒక మూత ఏదన్నా పెట్టుకున్నాం అనుకోండి, ఇలా తొందరగా మగ్గిపోతుంది అనమాట. సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉంచామంటే శుభ్రంగా మగ్గిపోతుందండి. అక్కడ కూర మగ్గుతుంది కదండి. ఈ లోపు ఏం చేశానంటే ఈ పోపులో సరిపోయినంత ఉప్పు వేసుకున్నానండి. ఇంకోటి ఇదేంటంటే ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నానండి. ఇంకోటి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్టు తినేవాళ్ళు వేసుకుంటారు, తినని వాళ్ళు వేసుకోరు, వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేను కొన్ని ఐటమ్స్లో వాడతానండి. కొంచెం ఏంటంటే ఇది మంచిది కదా, వెల్లుల్లి వాడాలంటున్నారు కదా, అందుకని కొన్ని ఐటమ్స్లోకి వాడతాను, కొన్ని పచ్చళ్ళలోకి. అది కూడా ఎక్కువ రోజులు ఉంచుకోవాలి పచ్చడి అన్న వాటిలలో వాడనండి, ఆ స్మెల్ వేరేగా అయిపోతుంది. అందుకే ఇది దీంతో పాటు ఏంటంటే పసుపు వేసాను కొంచెం. ఈ పసుపుకి ఏంటంటే మిరియాల పొడి యాడ్ చేస్తానండి, పెప్పర్ పౌడర్ అంటారు కదా. అదేం చేస్తుందంటే ఈ మిరియాల పొడి ఈ పసుపు రెండు కలిసినప్పుడు యాంటీబ్యాక్టీరియల్ యాక్టివిటీ ఇంక్రీజ్ చేస్తుంది. అందుకని ఆ రెండు మిక్స్ అవ్వాలని కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుంటాను. దీంతో పాటుగా చింతపండు వేయట్లేదు కదండి, చింతపండు వేస్తే కనుక కంపల్సరీ కొంచెం బెల్లం వేస్తాను. ఎందుకంటే చింతపండుకి యొక్క నెగిటివ్ యాక్టివిటీని బెల్లం విరుగుడు కదా, అందుకని అలా వేస్తుంటాను. ఇప్పుడు చింతపండు వేయలేదు నేను, ఇన్సులిన్ లీవ్స్ అను ఇంకోటి ఏంటంటే సొరెల్ ప్లాంట్ లీవ్స్ వేసాను కదా, ఇండియన్ సొరెల్ ప్లాంట్ లీవ్స్. అందుకని నేను ఇది బెల్లం వేయద్దు అనుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు నేను మగ్గే దాంట్లో వేయనండి, దాని యొక్క మెడిసినల్ వాల్యూస్ పోతాయి నూనెలో ఎక్కువ వేసి వేయించేస్తే, అందుకని ఇలా వేసుకున్నాను. ఇవన్నీ తీసుకెళ్ళి లాస్ట్లో మళ్ళీ కూరలో కలిపేస్తాను కాబట్టి ఆ హీట్కి సరిపోతుందండి, ఇది చాలన్నమాట. అందుకని నేను దీంట్లోనే పోపులోనే ఇలా వేసి పెట్టేసుకుంటా. ఇవన్నీ రెడీ అయినాయండి, పోపు సామాన్ అంతా రెడీ అయింది. ఇక్కడ ఏమో ఇది మగ్గుతుంది అన్నమాట. ఈ మగ్గిన తర్వాత దీనిని కూర ఉంది కదండి, ఆకుకూర, ఇది ములగాకు, ఈ ములగాకుని లాస్ట్లో వేస్తాను, ముందే వేయను. ముందే వేసి వేయించుకున్నామంటే దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్, కాల్షియం, ఐరన్ అంతా ఎక్కువ వేయించద్దండి ఆకుకూరలు ఎప్పుడు. అందుకని నేను అలా చేయను అన్నమాట. ఇదిగో చూడండి ఇలా మగ్గుతున్నది అనమాట. మనం ప్లేట్ పెట్టాం కదా, ప్లేట్ పెట్టినప్పుడు ఆవిరికి కొంచెం వాటర్ వస్తుంది కదా, మనం మళ్ళీ అడిషనల్గా వాటర్ ఏం పోయక్కర్లేదండి. టమాటాల్లో నుంచి కొంచెం వాటర్ వస్తుంది, మనం ఈ ప్లేట్ మూత పెట్టాం కాబట్టి ఈ ప్లేట్లో నుంచి కొంచెం వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్కి చాలు మగ్గిపోతుంది చక్కగా. కూర కూడా, పచ్చడి కూడా పాడవకుండా ఉంటుందండి. దీనివల్ల మనం ఏం చేయాలంటే మరి మగ్గిందా లేదా తెలుసుకోవడం కోసం మనం ఈ స్పూను గరిటె వాడుతున్నాం కదా, దీంతో ఇలా నొక్కి చూసామనుకోండి, స్మూత్గా వెళ్ళిపోయింది అంటే ఈ కూరగాయ ముక్కల్లో ఇది మగ్గిపోయినట్టే. ఒక 2-3 పచ్చివి కూడా వేసాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ దొండకాయ మగ్గడానికి కూడా కొంచెము టైం తీసుకుంటుందండి. అయితే ఇంక మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ నేను మూత పెట్టి ఉంచుతానండి. ఇప్పుడు మళ్ళీ ఈ మూతని 5 మినిట్స్ దీని మీద ఇలా పెట్టేసి ఉంచుతాను.
చూడండి, ఇది ఆల్మోస్ట్ మగ్గిపోయిస్తున్నదండి. ఏంటంటే ఇది మరీ ఎక్కువ కూడా మనం ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్గా చేసుకునే వాళ్ళమైతే కనుక మనం ఏంటంటే అంత చేటు కూడా మాడేంత వరకు వేగక్కర్లేదు. కొంచెం ఇలా మగ్గితే చాలు, మరీ పచ్చి పచ్చిగా లేకుండా. మరీ ఎక్కువ వేయించేసామనుకోండి, మాడిపోయింది అనుకోండి, మనకి నిలవ ఉండాలనుకుంటే అలా చేసుకోవాలి. కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అంటే కూరగాయల్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి కదండి. అందుకని మనం అంత చేసుకోగలదు. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇది ఇట్లా మగ్గింది కదా, ఇప్పుడు మనకి ఆకుకూర ఉంది కదా, కడిగి పెట్టుకొని చక్కగా ఈనెలు తీసుకొని పెట్టుకున్నటువంటి మునగాకంతా నేను ఇలా వేసేస్తాను అన్నమాట. ఇది కాసేపటికల్లా చక్కగా ఈ కింద ఉన్నటువంటి ఈ నూనె వేడికి ఆ కూరగాయలలో ఇంకే వచ్చే జ్యూస్కి ఇది చక్కగా మగ్గిపోతుంది. ఒక నిమిషంలోకి, ఒక 2 మినిట్స్లోనే ఇలా మగ్గిపోతుంది. ఆ లోపు ఆ కింద ఉన్నటువంటి అది కూడా ఉంది కదండి, కింద ఉన్నటువంటి కూరగాయలు కూడా కొంచెం ఇంకొంచెం మగ్గుతాయి, మనకు సరిపోతుంది అన్నమాట. నేను పచ్చిమిరపకాయలు ఏం చేస్తాను, పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి వేస్తానండి. ఆ పచ్చిమిర్చి ఈ కూరలతో పాటే మగ్గిస్తాను. ఎండుమిర్చి నేనేమో పోపులో వేయించేసుకుంటాను అన్నమాట. అలా ఇప్పుడు ఇది ఈ కూర అనేది చక్కగా ఒక 5 మినిట్స్ ఇలా తిప్పుతూ ఉన్నామనుకోండి, నూనె అటు ఇటు అంతా పట్టేసేసి చక్కగా కూర మంచి స్మెల్ తోటి మనకు పట్టేస్తుంది అన్నమాట. కూరకి అంతా పట్టేసి చూడండి ఎట్లా దగ్గరకు వస్తుందంటే చక్కగా. ఇది మంచి న్యూట్రియంట్ వాల్యూస్ ఉన్నటువంటి ఐటమ్ అండి. ఈ మునగాకు ఏంటంటే చాలా హెల్దీ. ములగకాయలైనా సరే మునగాకైనా సరే చాలా హెల్దీ అండి. కాల్షియం రిచ్, మనకు కాల్షియం ఇప్పుడు చాలా అవసరం కదా మనకి. కాల్షియం రిచ్ ఉన్నటువంటి, ఐరన్ రిచ్ ఉన్నటువంటి మునగాకుని మనం వాడుకోవటం వల్ల, లీఫ్గా వాడుకోవటం వల్ల ఇంకా మంచిదండి. ఎందుకంటే దానికి గ్రీన్ లీఫ్ కదా, ఐరన్ రిచ్ ఉంటుంది, చాలా హెల్దీగా ఉంటుందన్నమాట. దీన్ని మామూలుగా ఏంటంటే అలానే 2 టమాటాలు వేసి వాడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే క్యాప్సికంతో కూడా మిక్స్ చేసి చేయొచ్చు చట్నీ. ఇంకోటి నేను దొండకాయ ఉన్నాయని దొండకాయతో కూడా మిక్స్ చేసి చేశాను. ఇంకొకటి వంకాయతో చేయొచ్చు. ఏవైనా వెజిటబుల్స్ మీ ఇష్టం, మీకు ఇష్టమైన వెజిటబుల్స్ తోటి మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చండి. ఎక్కువ ఆకుంటే అలానే కూడా చేసుకోవచ్చు. ఇది ఏంటంటే టిఫిన్లోకి, చపాతీలోకి, దోశల్లోకి చట్నీ లాగా కూడా చాలా బాగుంటుందండి. అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు.
అన్నంలోకి కూడా కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇడ్లీలోకి కానీ మీకు ఇంకా పులుపు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. చింతపండు యాడ్ చేసినప్పుడు జనరల్గా ఏంటంటే ఒక బెల్లం ముక్క వేస్తే కొంచెం తీయగా అనిపిస్తుంది కానీ హెల్తీగా ఉంటుందన్నమాట. చింతపండులో ఉండే నెగిటివ్ వాల్యూస్ అనేది పోతాయి అంటారు. అలా వాడుకోవచ్చండి. ఇది ఇంకా 2 మినిట్స్ కొంచెం మగ్గిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పోపును కూడా తీసుకొచ్చి దీంట్లో కలిపేద్దామండి. ఇవండి ఇప్పుడు చూడండి, ఇగో ఈ పోపు ఐటమ్ మనం చేసి పక్కన పెట్టుకున్నది అన్ని ఐటమ్స్ ఉప్పు అన్నీ యాడ్ చేసాం కదా, పసుపు, మిరియాల పొడి, ఇంగు వాసన, అల్లం వెల్లుల్లి వాసన, చక్కగా మనకు వామాకు వాసనతో గుమగుమలాడుతుందండి. ఇవన్నీ ఇట్లా కొంచెం ఇట్లా కలిసేలాగున మనం ఇలా తిప్పుకొని, ఇన్సులిన్ ఆకులు కూడా వేసాం కదండి, షుగరు ప్రాబ్లం కూడా లేకుండా ఉండడానికని పుల్ల పుల్లగా ఉంటుందండి. నేను ఎక్కువ చింతపండు వాడనండి. ఇన్సులిన్ ఆకులు చింతపండు బదులు ఇలా చట్నీలకి వాడుతూ ఉంటాను. అలానే అది సోరెల్ లీవ్స్ కూడా ఉంటాయి కాబట్టి టెర్రస్లో, గార్డెనింగ్లో, మా గార్డెన్లో నుంచే తెచ్చుకుంటానండి. అన్ని ఐటమ్స్ అక్కడి నుంచి ఆల్మోస్ట్ చట్నీకి దగ్గర ఎక్కువగా ఉండవు, కానీ ఎప్పుడైనా ఇట్లా పచ్చడి చేసుకోవాలనుకున్నప్పుడు అవన్నీ రెడీగా ఉన్నప్పుడు నేను ఇలా పచ్చడి చేసేసుకొని పెట్టేసుకుంటానండి. ఎంత ఎప్పటికప్పుడే ఫ్రెష్గా తింటాము. కావాలంటే ఒకరోజు ఇవాళ నైట్కి, నెక్స్ట్ రేపు మార్నింగ్ కొంచెం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపు మార్నింగ్ కూడా వస్తుంది, బాగా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో ఉంటే 2-3 రోజులైనా ఉంటుంది. మనం టెర్రస్ గార్డెనింగ్ ఆర్గానిక్ ఐటమ్స్ కదా, అన్నీ పాడవదు, అసలు వాసన రాదు, పాడవదు, ఏమవ్వదు. ఇంకా కూడా నిలవ ఉండాలంటే కొంచెం ఎక్కువ ఫ్రై చేయాలన్నమాట. నేను ఎక్కువ ఫ్రై చేయనండి, న్యూట్రిటివ్ వాల్యూస్ అని చెల్లిపోతుంది ఎట్లాగూ. అందుకని ఇంకా ఇలా ఈ కొంచెం ఇట్లా ఈనెలు ఉన్నాయి అని కూడా అనుకోవద్దు. ఇవన్నీ మనం మిక్సీ వేసేస్తాం కదా, మెత్తగా అయిపోతుంది చక్కగా. ఇప్పుడు అన్నీ కలిసిపోయినాయి చూడండి, ఇలా చక్కగా నేను కలిపేసాను కదా. దీన్ని ఏంటంటే చల్లారే వరకు దీన్ని ఇలా ఉంచేసేయాలి. మొత్తం చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. అప్పటి వరకు దీన్ని ఇలా ఉంచేసేసి మిక్సీ వేసుకోవాలి. నేను మిక్సీ వేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి ఐటమ్ రెడీ అయిన తర్వాత. ఇదిగోండి, నేను అన్నీ మిక్స్ చేసిన ఐటమ్ని మిక్సీ వేసేసాను. ఇంకో ఇలా వచ్చిందండి మిక్సీ వేసిన తర్వాత.
ఇది ఇంత చాలండి, ఇంతకన్నా స్మూత్ చేయొద్దు అనమాట. ఇంతకన్నా స్మూత్ చేస్తే ఏమవుతుందంటే పేస్ట్ లాగా ఏదో గోరింటాకు లాగా అనిపిస్తుంది. అట్లా వద్దండి. పచ్చడి ఎప్పుడు, రోటి పచ్చడి ఎప్పుడు కొంచెం ఇట్లా కచ్చపచ్చ, మరీ కచ్చపచ్చ కాకుండా ఇలా ఈ కంటెస్టెన్సీలోనే ఉండాలండి. ఇలా ఉంటేనే బాగుంటుంది రోటి పచ్చడి ఎప్పుడు కూడా. ఇంతకన్నా లిక్విడ్గా కూడా ఉండకూడదు, ఇంతకన్నా గట్టిగా కూడా ఉండకూడదు అనమాట. ఎండిపోయినట్టుగా అయిపోతుంది మరీ గట్టిగా ఉంటే. ఇది ఇలా చేశానండి. దీన్ని నేను వేరే గిన్నెలో పెట్టేసుకుంటానండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి మార్చి షిఫ్ట్ చేసేసుకుంటా. ఇదండి దొండకాయ, టమాటా, moringa అంటే డ్రమ్ స్టిక్ అండి, మునగాకుతోని చేసిన పచ్చడి అండి. ఇంత గుమగుమగా వాసన వస్తుందంటే దీంట్లో అన్నీ వేసాం కదండి, ఇంక వాసన రాక ఏముంది. అన్ని రకాల ఐటమ్స్ పడినాయి దీంట్లో. అన్నీ పడేటప్పటికల్లా ఇది మంచి స్మెల్ తోటి చక్కగా ఇలా ఉందన్నమాట. ఇది టేస్ట్ ఎలా ఉందన్నది నేను ఈరోజు పెసరట్టు చేశానండి బ్రేక్ఫాస్ట్కి. దాంట్లో పెట్టుకొని తింటే టేస్ట్ ఎలా ఉన్నదన్నది మా వాళ్ళని అడిగి చెప్తానండి మీకు. ఓకేనా అండి? ఇదండి మిక్సీలోంచి పచ్చడి అంతా ఇట్లా గిన్నెలోకి మార్చుకున్నాను. చూడండి, గుమగుమ వాసనతోటి బాగుంది. ఏం పెద్ద ఎక్కువ ఏం రాలేదు కదండి, కొంచెమే వచ్చింది. అంటే ఫ్రెష్గా చేసుకున్నాం కదా, ఇట్లా కొంచెం కొంచెంగానే చేసుకోవాలండి. ఫ్రెష్గా చేసుకొని నేను ఈరోజు ఏంటంటే పెసరట్టు చేశాను బ్రేక్ఫాస్ట్కి. ఆ పెసరట్టు ఈ moringa లీఫ్ చట్నీ ఈరోజు బ్రేక్ఫాస్ట్కి యూజ్ చేసుకుందామని టెర్రస్ గార్డెన్ నుంచి అన్ని ఐటమ్స్ తీసుకొని వచ్చి ప్రిపేర్ చేసుకున్నానండి. ఎంతసేపు పట్టిందండి? హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. ఇంకా టైం తీసుకుందా అంటే అది చల్లారడానికే తీసుకుంది, అంతేగాని మనం ఫాస్ట్ ఫాస్ట్గానే చేసుకోగలిగాం కదా. ఇది Healthy Recipe అండి, హెల్దీగా ఉంటుంది, కడుపు నిండుతుంది, హాయిగా ఉంటుంది మనకు. పెసరట్టులోకి చాలా బాగుంటుందండి. హెల్దీ అండి, హెల్దీ పచ్చడి ఇది. చెప్పాలంటే చాలా హెల్దీ అనమాట. ఇది ఈజీ డైజెషను ప్లస్ ఏంటంటే కడుపు నిండినట్టు అవుతుంది. మనం దోశలోకి, పెసరట్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇదండి పెసరట్టు మునగాకు పచ్చడి. పచ్చడి బాగుందా?
చాలా బాగుంది.
దోశలోకి అదే పెసరట్టు, అది పెసరట్టులోకి ఎలా ఉంది?
పెసరట్లో ఇంకా బాగుంది.
అదే పెసరట్టు నేను చేసి ఇచ్చింది మీకు. పెసరట్టు, మునగాకు, దొండకాయ మిక్స్ చేసి పచ్చడి చేశా.
సూపర్.
అన్నీ టెర్రస్ గార్డెన్లో, మన గార్డెన్లో వెజిటబుల్స్, మన గార్డెన్లో మునగాకే అది.
Very
దాంతోపాటు అన్నీ కూడా హెల్దీ లీవ్సే వేసాను, దాంట్లో చింతపండు కూడా వేయలేదు. ఇన్సులిన్ లీవ్సు, మళ్ళీను సోరెల్ లీవ్స్ వేసి చేశాను. చాలా టేస్టీగా వచ్చిందా?
చాలా.
అదే ఇలా హెల్దీగా చేసుకుని అప్పుడప్పుడు చేసిస్తుంటా కదా మీకు. అట్లా ఇప్పుడు ఇలా చేశాను అనమాట. ఈరోజు దొండకాయతో కలిపాను. ఒక్కోసారి ఏంటంటే ఓన్లీ టమాటాతో కలుపుతా. ఈరోజు దొండకాయలు కూడా వచ్చినాయి కొన్ని, దొండకాయ కూడా మిక్స్ చేశా. ఇది కూడా టేస్ట్ మంచిగా అనిపించిందా?
చాలా మంచిది.
ఓకే, ఇదండి ఈరోజు రెసిపీ నేను చేసింది. అదే దొండకాయ టమాటా లీవ్స్, అదే ములగాకు లీవ్స్ తోటి చట్నీ చేశాను. టేస్ట్ కూడా బాగుందన్నారు మా వాళ్ళు. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది, చక్కగా హెల్దీ ఐటము. మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేస్తారని నేను ఇలా పెట్టడం జరిగిందండి. ఓకేనా అండి? ఓకే, thanks అండి.